వేదవతి నగల కోసం ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వల్లి వచ్చి ఏంటత్తయ్య ఎందుకు ఇంతగా బాధపడుతూ ఎందుకు ఇలా మౌనంగా కూర్చున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదవతి అయితే ఎందుకు మౌనంగా ఉన్నానా, అసలు ఆ నగలు ఏమయ్యాయో ఏంటో, ఆ స్వామీజీ చెప్పిన విధంగా ఆ నగలన్నీ ఆకులు అయిపోతే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అయితే అడుగుతూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ప్రేమ నర్మదా వాళ్ళు అక్కడికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి మాత్రం అలా ఎందుకు అవుతాయి అత్తయ్య, అలా ఖచ్చితంగా అవ్వవు, ఆ స్వామీజీ ఏదో అబద్ధం చెప్పి ఉండాలి, ఎక్కడైనా నగలు ఆకులు అవుతాయా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు అయితే ఇది ఇప్పుడు నమ్మటం లేదే, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి అయితే ప్రేమను వాళ్ళ అత్తయ్య దగ్గరికి పంపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఇదంతా జరిగింది నీ వల్లనే, ఇప్పుడు చూడు ఎలా అయిపోతున్నారో అత్తయ్య ఎంత బాధపడుతున్నారో అని చెప్పేసి అయితే అంటూ ప్రేమను కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే నువ్వు నన్ను అంటున్నావేంటి అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరు గొడవలు పడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వేదవతి అయితే అవునే అసలు ఈ నీ నగల వల్లే కదా ఇదంతా వచ్చింది, ఇప్పుడు మళ్ళీ దాని మీద ఎగురుతున్నావేంటి అని చెప్పేసి అయితే ప్రేమను కసురుకుంటూ ఉంటుంది. ఇంతలో నర్మదా అక్కడికి వచ్చి అత్తయ్య అత్తయ్య మీ దగ్గర నేను ఒక విషయం దాచిపెట్టాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదవతి అయితే ఏంటే ఏం విషయం దాచిపెట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా తన చేతుల్లో ఒక ఉంగరాన్ని విషయం దాచిపెట్టాను అత్తయ్య అని చెప్పేసి అయితే తన చేతిని చూపెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వేదవతి అయితే ఇది ఉంగరం ఏంటే ఆకిది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే అవునత్తయ్య ఆ ఉంగరం విషయం దాచిపెట్టాను కాబట్టి ఇది ఆకు అయిపోయింది, ఇప్పుడు ఆ నగలన్నీ కూడా ఆకులు అయిపోతాయో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మో ఆ నగలన్నీ ఇప్పుడు ఆకులు అయిపోతాయో ఏంటో నిజంగానే ఆ స్వామీజీ చెప్పినట్లుగా అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా అయితే ప్రేమ వైపు చూస్తూ సైగ చేస్తూ ఉంటుంది. చూసావా చూసావా ఇప్పుడు వల్లి ఎంత టెన్షన్ పడుతుందో అని చెప్పేసి అయితే అంటూ సైగ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి అయితే ఇప్పుడు ప్రేమ నగలు ఎక్కడ ఉన్నాయో ఏంటో, ఆ నగలన్నీ ఆకులైపోతాయో ఏంటో, దేవుడా నువ్వే కాపాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ ఆ నగలు ఎలాగైనా సరే బయటకు తీసేయాలి, అవి ఎలా ఉన్నాయో చూడాలి అని చెప్పేసి అయితే అక్కడికి వెళ్తూ ఉంటుంది.